సమాజాన్ని చైతన్యపరచడంలో విద్యార్థుల పాత్రే సమాజంలో జరుగుతున్న ప్రతి అంశంపై అవగాహన కలిగి ఉండాలని వరంగల్ ఏసిపి నందిరాం నాయక్ అన్నారు. వరంగల్ దేశాయిపేట ప్రాంతంలోని సీకేఎం ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో నిర్వహించిన మాదక ద్రవ్యాల నియంత్రణ, రోడ్డు భద్రత అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వరంగల్ ఏసిపి నందిరాం నాయక్ పాల్గొని ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు ఎవరికి వారే జాగ్రత్తలు పాటించాలని సూచించారు. మద్యం మత్తులో వాహనాలు నడపడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలపై ప్రయాణించడం, అనాలోచనాలతో ప్రయాణాలు చేయడం వల్ల మన కుటుంబాలకు తీవ్ర శోకం మిగులుస్తుందని అన్నారు. ప్రయాణాల్లో అజాగ్రత్త వహించి నిండు జీవితాన్ని చేజేతులారా నాశనం చేసుకుని కుటుంబ సభ్యులకు గుండె కోతను మిగిల్చకూడదని, నిర్లక్ష్యాన్ని వీడి నిండు జీవితాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఇంతజార్గంజ్ police station C I Shukar, S I, police సిబ్బంది, జాగృతి కళా బృందం, సీకేఎం కాలేజ్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు సీకేఎం కాలేజీలో మన జాగృతి కళా బృందం వారిచే ఆ, సైబర్ నేరాలపైన, డ్రగ్స్ పైన, రోడ్డు ప్రమాదాలపైన ఆ, స్టూడెంట్స్కు ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, సో ఎస్పెషల్లీ డ్రగ్స్ బారిన పడకుండా ఆ, మనం మేము ఏదైతే చర్యలు తీసుకుంటున్నామో, అదేవిధంగా లీగల్ కాంప్లికేషన్స్ ఏ రకంగా ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఏ రకంగా ఉంటాయి, సోషల్గా ఎట్లాంటి ఆ, సమస్యలను ఎదుర్కొంటారు ఈ డ్రగ్స్ బారిన పడినా, దాన్ని సేల్ చేసినా, లేకుంటే సప్లై చేసినా, కన్జ్యూమ్ చేసినా, మరి వాటి వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాల గురించి పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలను నివారించడంలో భాగంగా మరి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కూడా పిల్లలకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సార్, దాదాపు ఎంతమంది పాల్గొన్నారు?
సో ఇప్పుడు మన సీకేఎం కాలేజ్ పిల్లలతో పాటు బయట కాలేజ్ పిల్లలు కూడా ఆ, సుమారు ఒక ఐదు వందల మంది పిల్లలు, మా సిఏ గారు, ప్రిన్సిపల్ గారు, జాగృతి కళా బృందం, అదేవిధంగా ఎన్సిసి పిల్లలు అందరూ కూడా ఆ, చాలా ఇంట్రెస్టింగ్గా విన్నారు. అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది.